ఇన్సూరెన్స్లు మాత్రమే కాదు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా తగ్గబోతున్నాయి. ఎస్, జీఎస్టీ రేట్ల తగ్గింపుతో ఎలక్ట్రానిక్ మార్కెట్లో ఫుల్ జోష్ కనిపిస్తోంది. 28% నుంచి 18%కి ఎలక్ట్రానిక్ గూడ్స్ తగ్గటంతో కస్టమర్లు క్యూ కట్టబోతున్నారు. ఎయిర్ కండిషనర్ల రేట్లు తగ్గబోతున్నాయి, ఏసీలు. ఇక 32 ఇంచెస్ కంటే పెద్ద టెలివిజన్లు తగ్గుముఖం పడతాయి, వాటి రేట్లు తగ్గబోతున్నాయి. వీటితో పాటు మానిటర్లు, ప్రొజెక్టర్స్, డిష్ వాషింగ్ మెషిన్లు వీటి రేట్లు కూడా భారీగా తగ్గబోతున్నాయి. అంతేకాదు, జీఎస్టీ స్లాబ్ల సవరణలో అందరినీ అమితంగా ఆకర్షిస్తున్న సెక్టార్స్ ఏంటి అంటే ఎలక్ట్రానిక్సే. టీవీలు, ఏసీలు, వాషింగ్ మెషిన్లు సహా ఎలక్ట్రానిక్స్ గూడ్స్ పై జీఎస్టీని 18%కి తగ్గించడంతో సెప్టెంబర్ 22 కోసం కస్టమర్లంతా వెయిటింగ్. జీఎస్టీ తగ్గింపుతో పాటు పండుగ ఆఫర్లు, ఇతరత్రా స్పెషల్ డిస్కౌంట్లు, అసలైన ఫెస్టివల్ ఇదే అంటున్నారంతా. మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇప్పటి వరకు మనం ఈ కామర్స్ వెబ్సైట్లలోనే సేల్స్ చూసాం. బిగ్ బిలియన్ డేస్ అని, అట్లాగే గ్రేట్ ఇండియా సేల్స్ అని, ఇంకా మిగతా మిగతా డీల్స్ చూసాం. కానీ ఒక ఇంట్రెస్టింగ్ సేల్ రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. 22 సెప్టెంబర్ నుంచి ఒక ఇంట్రెస్టింగ్ సేల్ ఇండియాలో ప్రారంభం కాబోతుంది. అదే జీఎస్టీ సేల్. జీఎస్టీని 28% నుంచి 18%కి కేంద్రం తగ్గించిన నేపథ్యంలో పెద్ద ఎత్తున సేల్స్ ప్రారంభం కాబోతున్నాయి. చాలా చోట్ల కూడా ఈ సేల్స్ ఉండబోతున్నాయి. 28 నుంచి 18%, దాదాపు 10% మేర జీఎస్టీ తగ్గిన తర్వాత హోమ్ అప్లయన్సెస్లో అట్లాగే ఎలక్ట్రానిక్స్లో చాలా పెద్ద ఎత్తున పర్చేసింగ్లో తేడా రావచ్చు అనేది ఇప్పటికే విశ్లేషకులు చెప్తున్నారు. సో ఏ విధంగా ఉండబోతుంది సేల్స్, ఎట్లా ఉండబోతున్నాయి, దేనిపైన ఎంత డిఫరెన్సెస్ ఉన్నాయి, ప్రైస్ డిఫరెన్స్ ఎంత వస్తుంది, అట్లాగే ఎట్లాంటి కొనుగోలుదారులకు ఎట్లాంటి లాభాలు జరగబోతున్నాయి ఒకసారి చూద్దాం. ఇప్పటికే జీఎస్టీ సేల్ మూడ్ అనేది చాలా వరకు ఎలక్ట్రానిక్స్ షోరూమ్లలో కనబడుతుంది. ప్రస్తుతం మనం బజాజ్ ఎలక్ట్రానిక్స్ లక్డీకాపూల్ స్టోర్లో ఉన్నాం. చాలా నిర్మానుష్యంగా ఉంది. రేపటి సేల్ కోసం దాదాపు అందరు కస్టమర్స్ వెయిట్ చేస్తున్నట్టుగానే కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు షోరూమ్ నిర్వాహకులు ఉన్నారు. ఎట్లా ఉంది రేపాయింట్ 2.0కి మీరు సిద్ధంగా ఉన్నారా? దేనిపైన ఎట్లాంటి ఆఫర్స్ ఉన్నాయి? ఇప్పుడు 28 నుంచి 18% తగ్గడం వల్ల ఏ ఎలక్ట్రానిక్స్లో పెద్ద ఎత్తున చేంజెస్ వచ్చే అవకాశం?
హాయ్ అండి. So my name is Rajesh. Actually ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు నవడేస్ ఏమైందంటే ఎలక్ట్రానిక్స్ అనేది ఎవ్రీ ఇయర్ అప్గ్రేడేషన్ ప్రొడక్షన్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే జీఎస్టీ ఎఫెక్ట్ ఎప్పుడైతే మనకు స్టార్ట్ అయింది కదా, సో ఇంతకుముందు అనేది సమ్ ఎలక్ట్రానిక్స్ ప్రొడక్ట్స్లో ఏసీ కానీ are dish washer కానీ అండ్ ఎల్ఈడి టీవీస్ ప్యానల్స్ కానీ వాటిపైన ఏంటంటే 28% జీఎస్టీ ఉండేదండి. సో 28% జీఎస్టీ ఉన్నా కూడా కస్టమర్స్ కూడా మంచి బెనిఫిట్స్ ఆఫ్ డిస్కౌంట్స్ కానీ క్యాష్ బ్యాక్స్ కానీ, సో ఒక స్క్రీన్ సైజ్ని బట్టి మనకు మంచి ప్రొడక్ట్స్ అవైలబిలిటీస్ ఉన్నాయి. సో దాంతోపాటు ఏంటంటే ఈ ఇయర్ ఎలా అయిపోయిందంటే సడన్గా జీఎస్టీ అనేది మనకు ఎఫెక్ట్ పడడం వల్ల కూడా ఏమైంది, సమ్ కస్టమర్స్ అనేది starting days after 15th August తర్వాత కొంచెం ఫ్లోయింగ్ తగ్గిందండి, సేల్స్ అనేది కొంచెం తగ్గింది. సో ఈ GST ఇప్పుడు ఈ 22nd తర్వాత ఏదైతే స్టార్ట్ అవుతుంది, లైక్ ఎయిర్ కండిషన్స్లో are LED TVs, dish వాషర్లో directly 18% తగ్గిపోతుందండి. So GST తగ్గిన తర్వాత కూడా సో ప్రజెంట్ ఇంకోటి ఏంటంటే బెనిఫిట్స్, ఇప్పుడు దసరా అండ్ దివాళీ కూడా స్టార్ట్ అయిందండి. సో ఈ రెండు ఒకేసారి కలిసి రావడం వల్ల ఏంటంటే కస్టమర్స్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఈ స్టాక్ అంతా ఆల్రెడీ మీ దగ్గర ప్లేస్ అయి ఉంది. ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకుని తీసుకున్నప్పుడు 28% GSTతోనే మీరు తీసుకున్నారు కదా. సో ఇప్పుడు మీకు 80 రేపటి నుంచి అమ్మే దాంట్లో 18% అప్లికేబుల్ అవుతుందా, 28% బిల్ చేస్తారా మీరు ఎట్లా?
లేదండి, యాక్చువల్లీ మాకు ఏంటంటే కంపెనీ నుంచి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే నార్మల్గా ఇప్పుడు ఇంతకుముందు ఏది ఉన్నా కూడా సో ప్రజెంట్ 22nd తర్వాత అయితే 18%కే అవుతుందండి బిల్లు.
ఓకే రైట్. ఇప్పుడు మనం కొన్ని హోమ్ అప్లయన్సెస్ చూద్దాం. రాజేష్ గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఈ ఏసీ ఉంది కదా, చాలా మందికి ఇప్పుడు మినిమల్ రిక్వైర్మెంట్, ఇంట్లో ఏసీ అనేది చాలా మినిమల్ రిక్వైర్మెంట్. ఎంత తగ్గుతుంది? 1.1 టన్ ఏసీ, 1.5 టన్ ఏసీని యావరేజ్ ప్రైస్లో ఎంత తగ్గుతుంది?
ఇప్పుడు ఇంతకుముందు ఉన్న రేట్స్ కన్నా కంపేరబుల్ చేసుకుంటే సో డైరెక్ట్లీ 18% అనేది తగ్గి వస్తుందండి. ప్రజెంట్ ఏదైతే ఏసీ ఉంది, actual 1 ton 3 star rating 44,000 is actual rate ఉంటుంది. So regular discount price 33,500 అండి, విత్ ఆల్ విత్ ఇన్స్టలేషన్తో సహా.
okay.
సో ఇన్ కేస్ ఆఫ్టర్ 22ndకి exact price అనేది మాకు వస్తుంది. సో అదే రోజు మేము ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అంటే అప్రాక్సిమేట్లీ ఎంత తగ్గొచ్చు అండి?
18% తగ్గుతుందండి.
ఓకే, అంటే మనం రూపీస్లో చూస్తే ఒక 50,000 ఐటెంకి ఎంత తగ్గుతుంది?
18% ఫర్ GST effect ఉంది కాబట్టి ఆ 18% తగ్గుతుంది. 18%.
Okay, 9,000 తగ్గుతుంది.
so GST effect 18 ఉంది కాబట్టి 18% తగ్గుతుంది. ఎస్,
అంటే ఇంతకు ముందు కొన్న దాంతో పోలిస్తే ఒక 5,000 to 6,000 discount వచ్చే అంటే ఇంతకుముందు ఒక 50,000 ఒక ఐటెం కొంటే ఆ 28% వచ్చేది, ఇప్పుడు 18%.
డిస్కౌంట్ వస్తుంది 18%.
ఓకే, డిష్ వాషర్స్లో ఎట్లా ఉంటుంది?
డిష్ వాషర్ కూడా ఎలా ఉంటుందంటే ఇంతకుముందు అది కూడా 28% ఉండేది GST. So ఇప్పుడు 18% ఉంది. సో అది ఎలా ఉంటుందంటే యాక్చువల్ 63,490 అలా ఉండేది. సో నువ్వు డైరెక్ట్లీ వచ్చేసి అది డిస్కౌంట్ ప్రైస్ ఉంటుంది.
ఆల్ ఇంక్లూజివ్ అంటే after GST 68,000.
Actually including GST for 63,490.
Okay
So అది 28% GSTతోనే.
okay.
సో నెక్స్ట్ వచ్చే GST 18% తగ్గి వస్తుంది కాబట్టి మీకు ఆల్రెడీ మంచి ప్రైస్ వస్తుందండి.
5,000 నుంచి 6,000 డిఫరెన్స్ అయితే మామూలుగా అన్ని హోమ్ అప్లయన్సెస్లో వస్తుంది. సో ఇంకా కూడా రష్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూడొచ్చు, మామూలుగా బజాజ్ ఎలక్ట్రానిక్స్ అంటే ఓ సందడి వాతావరణం ఉంటుంది. ఈరోజు ఇంకా వీకెండ్ కాబట్టి పెద్ద ఎత్తున కూడా సేల్స్ ఉంటాయి. కాకపోతే ఎప్పుడైతే GSTని 10% తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో అప్పటి నుంచి పూర్తి స్థాయిలో సేల్స్ తగ్గాయి. దాంతో పాటుగా కొన్ని డిస్కౌంట్ ఆఫర్స్ కూడా ఇప్పుడు ఈ 10% తగ్గడమే కాకుండా క్రెడిట్ కార్డ్స్ మీద వచ్చే 5% ఆఫర్స్, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఇవన్నీ కలిపి 18%, 28% ఉన్న GST 18%కి వచ్చింది. ఇప్పుడు 10% తగ్గింది. ఈ 10% ప్లస్ ఇంకో క్యాష్ బ్యాక్ ఆఫర్ 5%, ఇంకొక ఇవే షోరూమ్ ఆఫర్స్ ఏమైనా ఉంటే అదొక 5%, దాదాపుగా 20 నుంచి 25% వరకు డిస్కౌంట్స్ కస్టమర్స్ పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకనే ఈరోజు మొత్తం కూడా డ్రై డే ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అనే చెప్పొచ్చు. GST సేల్లో అత్యధికంగా కస్టమర్స్ చూస్తున్న ఎలక్ట్రానిక్స్ టీవీలు. 85 inches, 65 inches, 55 inches టీవీలు అత్యధికంగా అమ్ముడవుతాయి అనేది ఎలక్ట్రానిక్స్ రంగ నిపుణులు చెప్తున్నారు. సో చూడొచ్చు మనం, టీవీస్కు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కొనుగోళ్లు, సేల్స్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మనతో పాటు షోరూమ్కు సంబంధించిన ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. చెప్పండి, ఇప్పటి వరకు ఎంత ఉంది టీవీస్ మీద? టీవీస్ సేల్స్ ఎట్లా ఉన్నాయి? మీకు GST announce అయిన తర్వాత టీవీస్ సేల్స్ ఎట్లా ఉన్నాయి? రేపటి సేల్ కోసం ఆగుతున్నారా కస్టమర్స్?
అవునండి. యాక్చువల్లీ అయితే GST ప్రభావం చాలా ఉంది. ఇంతకుముందుకేమో ప్రైజెస్ తీసుకొని వెళ్ళారు. ఆఫ్టర్ 22కి వచ్చి పర్చేస్ చేస్తున్నారు. ఎందుకంటే మనం మోడీ ప్రభుత్వంలో ఏంటంటే 18% చేస్తున్నారు కదా! ఇంతకుముందు 28% ఉండే, ఇప్పుడు 18%కి వచ్చింది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 lakh ఉన్న టీవీ అరౌండ్ మనకు 90,000 వరకు రాబోతుంది అన్నట్టు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల కొద్దిగా సేల్స్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉందని మేము ఆశిస్తున్నాము.
లేదు, అంటే యాక్చువల్గా ఏంటంటే రేపు 22 నుంచి GST తగ్గుతుంది కదా, అందువల్ల ఏంటంటే ఖాళీ కొటేషన్ చూద్దామని వచ్చినామాట. టీవీ ఒకటి కావాలి 75 ఇంచెస్ అని చెప్పి, అది ప్రైజింగ్ ఎట్లా ఉన్నాయి ఏందని ఇప్పుడు చూసుకుంటే తర్వాత ఇంకెంత రీజనబుల్గా వస్తుంది ఇంకా అనేది చూస్తున్నాం అన్నమాట.
ఎంత డిఫరెన్స్ వస్తుంది మీరు చూసిన?
మేము ఎక్స్పెక్టేషన్ అయితే కనుక అరౌండ్ ఒక 75 ఇంచెస్ తీసుకుంటే ఒక 15,000 వరకు ఏమైనా తగ్గచ్చు అనే ఎక్స్పెక్టేషన్ ఉంది. And credit card offer separate ఉంటుంది కదా మళ్ళీ, అందువల్ల అనమాట.
అమెజాన్, ఫ్లిప్కార్ట్ సేల్స్ని కూడా షోరూమ్స్ బీట్ చేస్తాయనేది ఎలక్ట్రానిక్స్ రంగ నిపుణులు చెప్తున్న నేపథ్యంలో ఎలా ఉంటుంది GST sale 2.0 అనేది అయితే చూడాల్సింది. కెమెరా పర్సన్ శ్రీకాంత్తో కలిసి ప్రభాకర్, TV9.